తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ జయశంకర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆశావర్కర్లు నిరసన చేపట్టారు. చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్న తమకు ఫిక్స్డ్ వేతనాలు చెల్లించాలని, అదేవిధంగా గతంలో లేప్రసీ సర్వే చేస్తే వాటికి సంబంధించిన డబ్బులు ఇప్పటి వరకు చెల్లించలేదన్నారు. అందుకే కొత్తగా మళ్లీ సర్వే చేయాలని చెప్తే చేయలేదన్నారు. కరోనా లాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆశావర్కర్లు ప్రాణాలకు తెగించి కోట్లాడటం జరిగిందని, అయినా కూడా తమ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను విస్మరించిందన్నారు. తమకు 18,000 ఫిక్స్డ్ వేతనాలు ఇవ్వాలని, పీఎఫ్, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలతో పాటు తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఈరోజు కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా చేయడము జరుగుతుంది. ధర్నా చేసే ముఖ్య ఉద్దేశము మాకు డిసెంబర్ 18 తారీఖు నుండి లెప్రసీ సర్వే చేయాలని చెప్పి అన్నారు. దాని లెప్రసీ సర్వే డబ్బులు పాత డబ్బులు ఇవ్వలేదు. మరి ఇప్పుడు కొత్త సర్వే చేయమంటారు. పాత డబ్బులు ఇస్తేనే చేస్తామని చెప్పి మేము చేయలేదు. 23 తారీఖు పిఎస్సీల ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ 27 తారీఖు రోజు కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని మేము ఇక్కడ కూర్చున్నాం. కలెక్టర్ గారు ఇంకా బయటికి రావటం లేదు. రావాలని మా అందరి కోరిక. మరి మా యొక్క డిమాండ్స్ ఏంటి అంటే 18,000 ఫిక్స్డ్ వేతనం చేయాలని మేము 20 సంవత్సరాల నుండి పనిచేస్తాం ఆశా వర్కర్గా. 18,000 ఫిక్స్డ్ వేతనం చేయాలంటున్నాం. గ్రౌండ్ లెవెల్లో మేము చాలా వర్క్ చేస్తున్నాం. ఇంటింటికల్లా వెళ్ళి ప్రెగ్నెన్సీ, డెలివరీ కేసులు, పిల్లలు పుట్టినాక వాళ్ళు 16 సంవత్సరాల దాకా ఇంజక్షన్లు వేయించే బాధ్యతలు మేమే చేపడుతున్నాం. మరి ఇలాంటి అది మన కరోనా టైంలో మేము ప్రాణాలకు తెగించి మేము వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ట్యాబ్లెట్లు ఇవ్వడము, వాళ్ళను హాస్పిటల్ చూపెట్టడం లాంటి కరోనా టైంలో మేము చాలా వర్క్ చేసినాము. మరి ఇవన్నీ గుర్తించకుండా ప్రభుత్వం వాళ్ళు మాకు ఫిక్స్డ్ వేతనం చెయ్యట్లేదు. ఎలక్షన్లకు ముందు 15 రోజులు మేము సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు మాకు మా యొక్క డిమాండ్లు నెరవేరుస్తామని హామీలు ఇచ్చారు. ఆ హామీలు నెరవేర్చట్లేదు. మరి మేము ఈ గొంతమ్మ కోరికలు కోరట్లేదు. మాకు ఫిక్స్డ్ వేతనం చేయమంటున్నాం. మా ఆశాలకు ఎవరైనా చనిపోతే మట్టి ఖర్చులు 50,000 ఇవ్వాలని అంటున్నాం. పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలంటున్నాం. పని భారం తగ్గించాలని కోరుతా ఉన్నాం. మరి మాకు ఎలక్షన్ డ్యూటీ డబ్బులు ఇవ్వలేదు, పాత కొత్త ఇవ్వలేదు, పల్స్ పోలియో డబ్బులు ఇవ్వలేదు. అనేక పనులు పారితోషికానికి సంబంధం లేని పనులన్నీ చేపిస్తున్నారు, కానీ వాటికి డబ్బులు ఇవ్వట్లేదు. ఏఎన్సీ పిఎన్సీ టార్గెట్లు పెడతా ఉన్నారు, తీసేయాలి.